మెగాస్టార్ chiranjeevi హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న most awaited movie Vishwambhara. Chiru Vasishta కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై మొదటి నుంచి చాలా అంచనాలున్నాయి. ఇక ఈ మూవీ సోషియో ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కుతున్న సినిమా కావడంతో విశ్వంభరతో చిరు మరోసారి హిట్ అందుకోవడం పక్కా అంటున్నారంతా. కానీ మధ్యలో వచ్చిన టీజర్ అభిమానులను కాస్త నిరాశపరిచింది. విఎఫ్ఎక్స్ విమర్శలు టీజర్లోని విజువల్ ఎఫెక్ట్స్ ఆడియన్స్ను మెప్పించకపోగా చిరాకు తెప్పించాయి. ఇంత నాసి రకం విఎఫ్ఎక్స్ ఎక్కడా చూడలేదంటూ టీజర్ రిలీజ్ అయిన సమయంలో విపరీతమైన విమర్శలు రావడంతో మేకర్స్ ఏకంగా బాధ్యతల్ని మరొకరికి అప్పగించడంతో సినిమా లేట్ అవుతూ వచ్చింది. దీంతో విశ్వంభర కోసం చిరు అభిమానులు ఎదురుచూపులు అలానే కొనసాగుతున్నాయి. ఇక గ్యాప్లో సెట్స్ పైకి మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ ఆ పనులు జరుగుతుండడంతో చిరు ఖాళీగా ఉండడం ఇష్టం లేక అనిల్ రావిపూడితో కలిసి మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ను సెట్స్ పైకి తీసుకెళ్లి దాన్ని దాదాపు షూటింగ్ను ఎంతో ఫాస్ట్గా పూర్తి చేసుకున్నారు. అయితే విశ్వంభర విఎఫ్ఎక్స్ వర్క్స్ ఓ కొలిక్కి వస్తుండడంతో సినిమాకు సంబంధించిన షూటింగ్ను పూర్తి చేసుకోవాలని భావించి మేకర్స్ పెండింగ్ షూటింగ్ను కూడా పూర్తి చేశారు. బాలీవుడ్ భామతో స్పెషల్ సాంగ్. బాలీవుడ్ భామ మౌని రాయ్ ఓ స్పెషల్ సాంగ్తో పాటు మరికొంత పార్ట్ను కూడా షూట్ చేశారు. ఇక శుక్రవారంతో విశ్వంభరకు సంబంధించిన షూటింగ్ మొత్తం పూర్తి అవ్వడంతో గుమ్మడికాయ కొట్టేశారని సమాచారం. మూవీకి సంబంధించిన అన్ని పనులు పూర్తి కాగానే రిలీజ్ డేట్ ప్రకటించనున్నట్లు దర్శకుడు వశిష్ఠ ప్రకటించారు.